కలిగి ఎందుకుండరు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తన సహోదరుని తన సహోదరుని మీద ఎందుకు ద్వేషంగా ఉంటాడు? దేవుని భయము ప్రజల్లో లేదు కాబట్టి దోవ తప్పి తిరిగి తప్పుడు మార్గంలో నడిచి శత్రువున సాతాను యొక్క క్రియలను నెరవేర్చడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? శత్రువున సాతాను సహకారంగా ఉన్నారు. వారు సహాయం చేస్తున్నారు శత్రువున సాతానికి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నానని చెప్పుకుంటమే తప్ప కానీ వాళ్ళు చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుని వచ్చేస్తున్నారు. కానీ దేవుని యొక్క భయము వాళ్ళు లేదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే పొరపాట్లు చేసే అవకాశాలు లేవు. ఎందుకంటే వీళ్ళు ఏం లేదు, దేవుడు అంటే భయం లేదు. భక్తి కనపడుతుంది కానీ చాలా మందిలో భయం ఉండదు. భయం ఉన్నవాడు ఏం చేస్తాడో తెలుసా? పొరపాటు చేయడు. భయం ఉన్నవాడు ఏం చేస్తాడో తెలుసా? అబద్ధాలు ఆడడు. భయం ఉన్నవాడు ఏం చేస్తాడో తెలుసా? దెబ్బలాటకి వెళ్ళడు. భయం ఉన్నవాడు ఏం చేస్తాడో తెలుసా? ఎవరి సొమ్ము ముట్టుకోడు. అవి భయం లేని కార్యాల వలన తాగుతున్నారు. దేవుని యొక్క భయం లేదు. దేవుడు ఉన్నాడన్న సంగతి తెలుసు, దేవుడు మనతోడు ఉన్నాడన్న సంగతి తెలుసు. వాళ్ళు చర్చిలోకి వెళ్తున్నారు, చర్చిలోకి వెళ్ళి వచ్చి కూర్చుంటున్నారు. చక్కాయి ఆరాధనలో పాల్గొంటూ ఉంటారు. ఇంటికి వచ్చే వాళ్ళ మీద గొడవ పెడతారు, పక్కన వాళ్ళ మీద సాడీ కబుర్లు చెప్తారు. ఎవరేదో బాగుపడుతుంటే వాళ్ళు ఏం చేస్తారు? నొక్కుతూ ఉంటారు. చర్చి మానరు, మళ్ళీ చర్చిలు మానరు, గుళ్ళోకి మానరు, మసీదులకు మానరు. అయితే అలా ఆ కార్యక్రమాలు చేసుకుంటా వస్తానే ఉంటారు. కానీ ఏం చేస్తారు? దేవుని యొక్క భయం లేదు వాళ్ళ దగ్గర. భక్తి అయితే కనపడుతుంది, ఆదివారం ఆదివారం బాగానే చక్కగా నీట్గా చర్చిలోకి వెళ్ళిపోయి అక్కడ ముందు వరుసలో కూర్చుని వచ్చేస్తుంటారు. భక్తి ఎక్కడిదే? ఉంది ఉంది భక్తి ఉంది, చూసే వాళ్ళు కనపడుతుంది భక్తి, భక్తి ఉన్నట్టు కనపడుతుంది. కానీ ఆ భక్తి భయముతో కూడిన భక్తి అన్నది అవసరం. ఆ భక్తి దేవుని యొక్క భయముతో కూడిన భక్తి అన్నది అవసరం. అక్కడ భక్తి కనపడుతుంది ప్రజల్లోనూ. ఈ వ్యక్తి భక్తి అన్నది అక్కడ వ్యక్త వ్యక్తపరిచినట్టు కనపడుతుందా కానీ ఆ భక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న భక్తి కాదు. అర్థమైంది కదా? ఏ వ్యక్తి అయితే భక్తి కలిగి ఉంటాడో అతను పొరపాట్లు చేయడు, మోసం చేయడు, దొంగతనం చేయడు, వ్యభిచారం చేయడు. ఎదుటి వ్యక్తి బాగుపడుతుంటే అతను ఏం చేస్తే తెలుసా? అనసడు, వాళ్ళ మీద అక్రమంగా నిందలేయడు. అర్థమైంది కదా? ఎలా అలా ఉన్నారు అని అంటే వాళ్ళ క్రైస్తవులు కాదు, వాళ్ళ శత్రువును సాతాను యొక్క బిడ్డలు. ఎందుకంటే గొర్రెపు చర్మం వేసుకుని చర్చిలోకి వచ్చి కూర్చుంటున్నారు కానీ వాళ్ళు దేవుని యొక్క భయము లేదు. చాలా మంది అనుకుంటారు ఆదివారం ఆదివారం ప్రార్థనకి వెళ్ళి పొందరండి అలా, ఆదివారం ఆదివారం ప్రార్థన అసలు మానరండి అలా అని అంటారు. వెళ్తారు అంతే, ఏ జనాలు కనపడతా కానీ లేదా ఏదైనా భక్తి భక్తిగా వెళ్తున్నారు, ఆచారాన్ని భక్తిగా వెళ్తున్నారు కానీ ఆ భక్తిలో భయం లేదు, భయముతో కూడిన భక్తి వాళ్ళకి లేదు. అందుకని ఏం చేస్తారు? చర్చిలోకి వెళ్తారు, వచ్చేస్తారు. మళ్ళీ ఏం చేస్తారు? పొరపాట్లు చేస్తూ ఉంటారు. వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద సాడి కవులు చెప్పుకుంటూ ఒక ఎత్తు బాగుపడుతుంటే వారు ఒక భార్య భర్తలు ఇద్దరు కలిసి ఉంటాలని ఎలా ఎడగొట్టాలా, ఒక అన్నదమ్ములు కలిసి ఉంటాలని ఎలా ఎడగొట్టాలా, అలా అభివృద్ధి అవుతుంటే ఎలా నొక్క ఎలాగా ఇబ్బంది పెట్టాలి, ఎలా అవమానపరచాలి, ఎలా దుఃఖపరచాలి, ఎలాగ అలా అణిచి వెయ్యాలి అని అనుకుంటాను. ఇప్పుడు నేను నేను చెప్పానని కాదు కానీ నూటికి తొంభై తొమ్మిది మంది క్రైస్తవులు అలాగే ఉన్నారు. పేరుకి మాత్రమే క్రైస్తవుల కింద కనపడుతున్నారు కానీ పేరుకి మాత్రమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్టు కనపడుతున్నారు కానీ భక్తి అయితే కనపడుతుందేమో కానీ ఎదుర్కొంటా ఆ భక్తిలో దేవుని యందు భయభక్తులు లేదు అక్కడ.
ఆ భక్తులు దేవుని యందు భయభక్తులు కలిగి లేకపోవడం వలన వెళ్తున్నారు. చర్చిలోకి వెళ్ళిన వాళ్ళు అందరూ, వాస్తవానికి చర్చిలోకి వెళ్ళిన వాళ్ళందరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అసలు నీకు గొడవలు ఎందుకు వస్తాయి? అసలు క్రైస్తవులు గొడవ ఆడుకోర్రా బాబా. క్రైస్తవుల్లో గొడవలు ఉండవు, క్రైస్తవులో మోసం ఉండదు, క్రైస్తవులో మోసకరమైన జీవితం వాళ్ళకు ఉండదు, క్రైస్తవులో తాగుబోతులు ఉండరు, క్రైస్తవులో దొంగలు ఉండరు, క్రైస్తవులు వ్యభిచారులు ఉండరు అన్నది అక్కడ కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇంటికి ఇప్పుడు ఎక్కడైతే చర్చి ఉందో చర్చి కాడ ఉన్న వాళ్ళు ప్రతి వ్యక్తి చర్చికి వెళ్తారు, భక్తికి వెళ్ళి వచ్చేస్తారు. కానీ ఆ భక్తి దేవునితో భయంతో కూడిన భక్తి అక్కడ కనపడట్లేదు. భయంతో కూడిన భక్తి అక్కడ ఉంటే ఏం చేస్తారో తెలుసా? పొరపాట్లు చేసి అక్కడ అవకాశం లేదు. ఎప్పుడైతే పొరపాట్లు చేయరో అక్కడ చర్చిలో వాళ్ళందరూ సమాంతరంగా ఉంటారు, యథార్థంగా ఉంటారు, ప్రేమ కలిగి ఉంటారు, జాలి కలిగి ఉంటారు, విశ్వాసంతో ఉంటారు, ఒకరికొకరు సహాయంగా ఉంటారు. కానీ జీవితాలు పాడు చేసే అంత పనులు అక్కడ చేయరు. ఎందుకంటే మీరు అనుకో చాలామంది తెలుసుకోవాలి, చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ భక్తి పరులు కాదు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క ఉద్దేశాలను ఆ ఉద్దేశాలు నెరవేర్చేవాడే భక్తిపరుడు. అంతేకాని చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ వారు భక్తి పరులే కాదు. కొంతమంది మాత్రమే. కొంతమంది ఎవరిలో ప్రేమ, ఎవరిలో జాలి, ఎవరిలో యథార్థత, ఎవరిలో పరిశుద్ధత, ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరిలో అయితే నలిగిపోతున్నారో ఆ నలిగిపోతున్న వ్యక్తులకి, ఆ బాధపడుతున్న వ్యక్తులకి ఓదార్పునిచ్చే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారే భక్తి పరులు. మిగతా వాళ్ళందరూ భక్తి పరులు కాదు. వారు వారు వలన దేవుని యొక్క నామము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి యొక్క పరిశుద్ధమైన జీవితం వాళ్ళ వలన అవమానకరంగా తయారవుతుంది. పేరుకే భక్తి కింద, పేరుకే చర్చిలోకి వెళ్ళి వస్తున్నారని పేరుకే తప్ప వారు దేవుని నామాన్ని అవమానపరుస్తూ దేవునికి దూరంగా ఉండి శత్రువున సాతానికి సాకారంగా ఉండి క్రైస్తత్వాన్ని ఏం చేస్తున్నారు? నాశనము చేస్తూ ఉన్నారు. అట్టి వారికి మరణం రెడీగా ఉంది, నరకమనే మరణం రెడీగా ఉంది. వారికి దేవుని బిడ్డలు చెబుతున్నారు, దేవుని వాక్యం చేత గద్దిస్తూ ఉన్నారు. అయినా వాళ్ళు ఏం చేస్తున్నారు? వింటలేదు. కారణము ఏంటంటే భక్తి చేతన్నట్టు కనపడుతుంది. కనపడుతుందని దేవుని సేవకుడు తెలుసు, వాళ్ళ పరిపూర్ణమైన భక్తి లేదని దేవుని సేవకుడికి తెలుసు. కానీ అతను ఎంతో బాధతోటి, వేదనతో, రోదనతో దేవుని వాక్యం బోధిస్తూ ఉంటే ఎంతసేపు చెప్తావయ్యా బాబా ముగించిన ఆయన వచ్చిందే పదింటికి, తొమ్మిదింటికి స్టార్ట్ చేస్తే వచ్చింది పదింటికి. వాక్యం చెప్పే ముందు వస్తారు, వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఎంతసేపు చెప్తే ముగించాను అంటారు. అంటే ఎంతసేపు వాక్యం చెప్పాలన్నది కూడా వీళ్ళు నిర్ణయించేస్తారు. అదే భక్తి పరులు అనుకో, చక్కగా నీట్గా శ్రద్ధగా దేవుని వాక్యం అంటారు, కొంచెం సేపు చెప్తే బాగుందని అనుకుంటారు. భక్తిహీనులు ఏం చేస్తారు తెలుసా? టైం చూసుకుంటారు. ఇంటికి వెళ్ళి చేసేది ఏం తెలుసా?
వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి సాడి కబుర్లు చెప్పుకుంటా, అబద్ధాలు ఆడతా, మోసం చేత హేళన చేసుకుంటా, అవమానాలు అవమానకరంగా జీవితాలను నాశనం చేస్తా, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటా, ఎవరో భక్తి పరులు ఉంటే ఉంటే భక్తిగా యథార్థంగా ప్రార్థన చేసుకుంటూ అప్పుడు దాకా పొరపాట్లు చేసి తర్వాత దేవుళ్ళలోకి వచ్చి యథార్థంగా బ్రతుకుతూ ఉంటే, అబ్బో మొన్నటిదాకా ఈవిడ ఎలా చేసిందో అతను అలా చేసారు, ఇలా భక్తి పరులా తయారైపోయారు, అబ్బో ఇలా ఇలా బాగోతం ఎవరికి తెలియదు అన్నట్టు రీతిగా ఏం చేస్తారంటే వాళ్ళని అవమాన రీతిగా వాళ్ళని దేవుళ్ళలో ఉండనివ్వకుండా మళ్ళీ అలా లోకంలో లాగేటట్టు శత్రువున సాతానికి ఇలా సాకారంగా పనిచేస్తా ఉన్నారు. ఇటు వారికి శ్రమ రెండవ మరణం వీళ్ళదే. దేవుడు బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. ఎందుకంటే ఏ ఒక్క పాపి నశించిపోవడం మనకి ఇష్టం లేదు కనుక అందరూ మారు మనసు పొంది అందరూ ఆయన రాజ్యంలో ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ ఏం చేస్తాను, వీళ్ళ క్రియలు ఇలా వెంటే వస్తూ ఉన్నాయి. వీళ్ళ క్రియలు ఇలా వెంటే వస్తున్నాయి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండరో వారికి నిత్య రాజ్యం అన్నదే అసంభవము. ఎందుకంటే భక్తి భక్తితో కూడిన దేవుని యందు భయభక్తి. తాగుబోతు కూడా భక్తిపరుడి కింద ఉంటాడు. ఎందుకంటే చర్చి కనబడి ఇలా దండం పెట్టుకుంటాడు తాగుబోతుడు కూడా. తాగుబోతుడు కూడా చర్చి కనబడి దండం పెట్టుకుంటాడు. అతని మీద పొరపాటు చేస్తున్న ప్రతి వ్యక్తి దేవుని తలుచుకుంటాడు. దొంగోడు కూడా దేవుని తలుచుకుంటాడు, నేను ఎవరు దొరకకూడదని. దొంగోడు కూడా దండం పెట్టుకుంటాడు. వ్యభిచారి కూడా దండం పెట్టుకుంటుంది మనసులో. మనసులో సమయోచితమైన సమయంలో కంపల్సరీగా మనసులో ప్రార్థన చేసుకుంటుంది, దేవుని దగ్గర అడుగుతూ ఉంటుంది, నేను ఎవరికి దొరకకూడదు, నేను ఎవరికంట పడకూడదు, నేను ఒక ఈ పొరపాట్లు చేతి పొరపాటులో నా ఇంట్లో వాళ్ళకి తెలియకూడదు అని పొరపాట్లు చేతన వ్యక్తి అతను తాగుబోతు అవ్వచ్చు, వ్యభిచారి కావచ్చు, దొంగోడు కావచ్చు, మోసగాడు కావచ్చు, అబద్ధికుడు కావచ్చు, ఎంతో కొంత హృదయంలో తలుసుకుంటాడో భక్తి చూపిస్తాడు అక్కడ. కానీ ఆ భక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడైతే పొరపాట్లు చెయ్యడు. అది దేవుని యందు భయభక్తులతో కూడిన భక్తి కాదు అది. అంటే భక్తి అయితే అక్కడ కనపడుతుంది, కానీ ఆ భక్తి దేవుని యందు భయభక్తులతో కూడిన భక్తి అక్కడ కనపడదు. కాబట్టి నిత్య రాజ్యము వారి సొంతము కాదు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారికి దేవుని యొక్క పరిశుద్ధత, వాళ్ళు చూపించే ఆ యొక్క భక్తిలో ఉన్న ఆ భయములో ఉన్న విధేయతతోటి, వాళ్ళ భక్తిలో ఉన్న భయంతో ఉంటారు. ఆ భయమే వారిని దేవునికి దగ్గరగా చేసి పరలోకంలో ఉన్న దేవుని యొక్క శక్తి భూమి మీద ఉన్న నరుడి మీదకి ఆ దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ వీళ్ళకి దేవుడు కలగజేసి వాళ్ళని పరిశుద్ధంగా నిలబెట్టి వారిని పరలోకంలో తీసుకెళ్ళాలని యేసుక్రీస్తు ప్రభువు వారు ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకని చెప్పాడు. ఎందుకు తెలుసా, కొందరే కొందరే పరలోక రాజ్యం లేదు, ఆ కొందరిలో నువ్వు ఉండాలని. అనేక మంది వత్త ప్రయత్నం చేస్తారండి, కానీ కొంతమంది ఆ కొంతమందిలో నీ పేరు నా పేరు ఉన్నదా లేదని చూసుకోవాలి. అందుకే మన మట్టికి మనము బుద్ధిమంతుల మీద ఉండి మన మట్టుకు మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వలన చెడుతనాన్ని విసర్జించుకుని దేవుడు ఉన్నాడు, ఆయన యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి అనే ఒక నిరీక్షణతో మనం ముందుకు సాగిపోతే పరలోకం మన సొంతం. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి లేని వారి వ్యక్తులకి నిత్యరాజ్యం వాళ్ళ సొంతం కాదని విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవడం మనకు మంచి. ఎందుకంటే మనం ఎవరి యందు భయభక్తులు కలిగి ఉన్నామో ఆయనే మనల్ని పరలోకంలోకి తీసుకెళ్ళేదనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకుంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వలన మన కుటుంబం, మనము, మన కుటుంబం, మనము, మన పిల్లలు, మన భర్త, మన భార్య అందరూ కలిసి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే అవకాశం ఉంది. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు అక్కడ ఐక్యత ఉంటుంది, జాలి ఉంటుంది, దయ ఉంటుంది, కరుణ ఉంటుంది. పొరపాట్లు చేయరు, మోసకరమైన జీవితంలో జీవించరు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల ఆ కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది.